Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ప్రతి వాహనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వాహనదారులు ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, హెల్మెట్ ధరించి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు అనేక చర్యలు తీసుకుంటుందని, అందుకోసం కఠినమైన జరిమానాలు, శిక్షలు అమలు చేస్తుందని, వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు వాహనాలు నడపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో C I Sheikh Anwar Basha, town S I Sivanagaraju, rural S I Mahendra Naik, Ulavapadu S I Subbarao, సిబ్బంది పాల్గొన్నారు.
డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడిపినట్లయితే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఫైన్ అమౌంట్ ఉన్నది. అలాగే హెల్మెట్ లేకుండా బండి నడిపినట్లయితే దానికి వెయ్యి రూపాయలు ఫైన్ విధించడం జరుగుతుంది. అందుకని దీనికి ముందుగా అందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం ఉద్దేశంతో ఇది హెల్మెట్ గురించి అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. రేపు జనవరి నుంచి కొంచెం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళందరూ కూడా క్లియర్గా అందరూ కూడా హెల్మెట్స్ ధరించేటట్లు చూడాలనే ఉద్దేశంతో దాని గురించినటువంటి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉంటారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ మీద ఐదు వేల రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మోటార్ సైకిల్స్ అలాగే ఫోర్ వీలర్స్ నడిపే వాళ్ళ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి అనేది ఉద్దేశం. అది కూడా అందరూ కూడా ఈ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకొని హెల్మెట్ అనేది ఉపయోగించాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.